ఈ ఐదు గింజల్ని రెగ్యులర్ గా మనం తినటం వల్ల మన హెల్త్ కి ఎన్ని లాభాలున్నాయో తెలుసా? Number one, flax seeds. ఇందులో ఉన్న ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మన బాడీలో చెడు కొలెస్ట్రాల్ ని తగ్గిస్తుంది. హార్ట్ హెల్త్ కి చాలా మంచిది. ఇందులో ఉన్న ఫైబర్ మన బాడీలో డైజెషన్ ని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే ఉమెన్స్ లో కూడా హార్మోనల్ బ్యాలెన్స్ కి సపోర్టింగ్ అనేది ఇస్తుంది. Number two, sunflower seeds. ఇందులో వైటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది. ఇది మన స్కిన్, హెయిర్ కి సూపర్ ఫుడ్. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన బాడీలో ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తుంది. Number three, pumpkin seeds. ఇందులో ఐరన్, జింక్, మెగ్నీషియం, ప్రోటీన్ పుష్కలంగా లభిస్తాయి. ఇది మన ఇమ్యూనిటీ సిస్టమ్ ని స్ట్రాంగ్ చేస్తుంది. స్ట్రెస్ ని తగ్గించి నిద్ర పట్టేలా చేస్తాయి. Number four, sesame seeds. ఇందులో కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. మన బోన్స్ ని స్ట్రాంగ్ చేస్తాయి, బీపీని కంట్రోల్ చేస్తాయి. అలాగే పీరియడ్స్ క్రాంప్స్, హార్మోనల్ బ్యాలెన్స్ కి హెల్ప్ చేస్తాయి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తాయి. Number five, watermelon seeds. ఇందులో protein, good fat, iron, magnesium ఇవన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. ఇవి మన హార్ట్ హెల్త్ కి, అలాగే బ్లడ్ లో గ్లూకోజ్ లెవెల్స్ ని కంట్రోల్ చేయడానికి, హెయిర్ కి, బోన్స్ హెల్త్ కి హెల్ప్ చేస్తాయి. ఇవి రెగ్యులర్ గా తీసుకుంటే లాంగ్ టర్మ్ హెల్త్ కి సాలిడ్ ఇన్వెస్ట్మెంట్ గా ఉంటుంది.